మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
సో ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం కుంభరాశి వారికి ఎలాంటి స్థితిగతులు, పరిస్థితులు ఎదురవబోతున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
కుంభరాశి యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో తెలుసుకుందాం. శుక్రగురువుల యొక్క కలయిక కంజంక్షన్ కావటం, మిథున రాశిలో సంచారం చేయటం, శుక్రుడు ఆగస్టు ద్వితీయార్థంలో కర్కాటక రాశిలో సంచారం చేయటం 21వ తారీఖు తర్వాత, రవి బుధులు కర్కాటక రాశిలో ఉండటం, రవి కూడా ద్వితీయార్థంలో సింహరాశిలో సంచారం చేయటం, అలానే ఇక్కడ సింహంలో కేతువు యొక్క సంచారం, కన్యలో కుజుడు, శని వక్రస్థితిలో ఉండి మీనరాశిలో ఉండటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ రాశి వాళ్ళకి, ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే, పంచమ స్థానంలో గురువు చాలా మంచివాడు, అంటే మేలు చేసే గ్రహం. అలానే పంచమ స్థానంలో శుక్రుడు కూడా మంచి మేలు చేసే గ్రహం. అలానే ఆరో స్థానంలో బుధుడు, రవి కూడా మేలు చేస్తాయి. అంటే టోటల్గా వాళ్ళకి 4 గ్రహాలు కొంత అనుకూలంగా ఉంటాయి. 4 గ్రహాలు చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ అసలైన గ్రహాలే మేలు చేస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఆర్థిక పరంగా కానీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వాళ్ళు విశేషమైన కృషి చేస్తే గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. పంచమంలో గురువు వల్ల పిల్లల ద్వారా ఇబ్బందులు తగ్గిపోయి వాళ్ళ ద్వారా కొంత పేరెంట్స్కి అదృష్టం సూచించే అవకాశం ఎక్కువ ఉంటుంది, అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది తల్లిదండ్రులకు అదృష్టం ఉండదు, పిల్లలు మంచి మంచి జాబ్స్ చేసి అదృష్టాన్ని తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారం అనుకూలంగా ఉండటం, వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ, పిల్లల ద్వారా కొన్ని శుభవార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ధనము, విద్య అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా వాళ్ళ ఖచ్చితంగా వీళ్ళకి చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంటుంది. ఏదైనా పిల్లలకి చదువు పట్ల వాళ్ళకి వాళ్ళకి జ్ఞానం పెంపొందించటం, ఎవరైతే ఆ పని చేస్తున్నారో ఆ పనిలో శ్రద్ధ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఆ శ్రద్ధ అనేది బాగా కలుగుతుంటుంది వాళ్ళకి. అంటే పంచమ స్థానంలో గురువు ఉండటం వల్ల, పంచమ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల కూడా లగ్జరీగా తిరుగుతుంటారు వీళ్ళు. అంటే బంగారు ఆభరణాలు అనుకోవచ్చు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, జమాలజీ స్టోన్స్ అమ్మేవాళ్ళు, జ్యువెలరీ షాప్స్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళే కాకుండా పూజా స్టోర్స్ వాళ్ళు, అలానే క్లాత్ షోరూమ్ వాళ్ళు, చిరు వ్యాపారులు అంటారు. అంటే చిరు వ్యాపారులు అంటే చిన్న చిన్న రోడ్డు మీద పెట్టుకొని అమ్మేవాళ్ళు, వాళ్ళకు కూడా మంచి లాభాలు కలుగుతాయి. అందువల్ల సో వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. గత కాలంలో వివాహాలన్నీ ఆగిపోయినవన్నీ కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల సో శుక్రుడు గురువు చాలా మంచి యోగాన్ని ఇస్తాడు వీళ్ళకి, ఎలాంటి ప్రాబ్లం లేదు. దాని తర్వాత వచ్చే రవి బుధులు, బుధుడు వల్ల వ్యాపారం బాగా కలిసి రావటం, వ్యాపారం అనే కాదు వాళ్ళకి రకరకాల వ్యాపారాలు కొత్త వాళ్ళు మళ్ళీ కలవటం, పాత వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళిన వ్యక్తులు కూడా మళ్ళీ కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే శత్రువు, అదే కొట్టుకున్న వ్యక్తి మళ్ళీ వ్యాపారంలో వచ్చి డబ్బులు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. అంటే బుధుడు అంత బలాన్ని ఇస్తాడు ఇక్కడ. బుధుడు చంద్రుడి యొక్క క్షేత్రంలో ఉండటం వల్ల మానసికంగా స్ట్రాంగ్ అవుతారు. Will power తోటి సైకలాజికల్గా డిజార్డర్ లేకుండా సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆరో స్థానం రవి వల్ల కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ కావటం. ఎక్కడో కొంతమందికి ఎలా ఉంటుందనంటే నాకు ఈ ప్రమోషన్ వస్తే సరిపోతుంది, నాకు డబ్బు రాకపోయినా పర్లేదు అనే వ్యక్తులకి చాలా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే సప్తమంలో కేతు, అష్టమంలో కుజుడు వల్ల ఏమవుతుందంటే ఎక్కడ వివాదాల జోలికి వెళ్లకుండా, వివాదాల సెక్టార్ వైపు వెళ్లకుండా, అనవసరమైన రాద్ధాంతాలు చేయకుండా, ప్రయాణంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండి అతి వేగం అనేది పనికిరాదు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు అయితే వీళ్ళకి జాతకంలో ఉన్నాయి. ఒక్కటే ఇబ్బంది వీళ్ళకి ఆరోగ్యమే, మిగతా అన్ని ఎవ్రీథింగ్ will be okay, అన్నీ అనుకూలంగా ఉండే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళకి అన్నీ కూడా అనుకూలంగా, కానీ శని మాత్రం కొంత అనుకూలంగా లేడు. వక్రగతిలో ఉండటం వల్ల ఇబ్బందులు కలుగుతాయి. శని, కుజుడు, కేతు ఈ మూడు గ్రహాల వల్ల ఆరోగ్యం అనేది శ్రద్ధ పెట్టాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటానికి ఆ స్థితిగతులను మార్చుకొని ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఎప్పుడైనా ఏ మనిషి అయినా బతకాలనే ఆలోచన చేస్తారు, కానీ ఏ టైంలో జరగాలో ఆ టైంలో జరిగిపోతుంది, మన చేతుల్లో ఉండదు. మానవుడు బలహీనమైన వాడు, విధి బలమైంది. పదే పదే కీర్తిశేషులు మన మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారు అంటుంటారు ఈ విధానం, ఈ మాట అనేసి, this the true. అందువల్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. ఇలాంటి విషయాల్లో కాన్సన్ట్రేషన్ చేసి ముందుకెళ్తే మనకు గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే, ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు ఈ మాసం?
ఓం నమః శివాయ పంచాక్షరితో పాటు ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు, అష్టాదశ శక్తిపీఠాలైనా ఎక్కడైనా సరే పిఠాపురం పురోహితికి అమ్మవారు కానీ, అలంపూర్ జోగులాంబ కానీ, శ్రీశైలం భ్రమరాంబిక కానీ ఈ క్షేత్రాల యొక్క దర్శనం చేయాలి. అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, స్త్రీలు ముఖ్యంగా లలితా సహస్రనామ పారాయణం, దుర్గాస్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. అంటే గౌరీదేవిని ప్రార్థన చేయాలి. ఈ శ్రావణ మాసంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సంబంధించిన వరలక్ష్మి వ్రతాలు, స్వర్ణ గౌరీ వ్రతాన్ని కూడా చేసుకోవడం చాలా మంచిది. ఇవన్నీ కూడా చేయటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైన కాలం, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, అంతా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కానీ ఇంకా ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంటే ఏంటంటే శనివారం రోజున ఓం నమః శివాయ పంచాక్షరి చేసి ఉపవాసం ఉండి రుద్రాభిషేకంలో పాల్గొనటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరుగుతుంది. అలానే మంగళవారం కూడా కందులు, ఎర్రని వస్త్రము దానం చేయటం వల్ల కుజదోషం పోవటం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, తత్పురుషాయ మహాసేనాయనిమే తన్నో షణ్ముఖ ప్రచోదయాతన సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇలాంటి పరిహారాలన్నీ కూడా చేయాలి. ఇలాంటి పరిహారాలన్నీ కూడా చేయటం వల్లనే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది చేస్తుంటారు రకరకాల గ్రహాలు మనం బాగాలేకపోతే దానికి సంబంధించినవే చేయాలి, వేరేవి చేయటం కాదు. ఇప్పుడు డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు కన్నుకి కంటి శుక్లాలు వచ్చినప్పుడు శుక్లాలు చేయకుండా మోకాలకు చేస్తే ఏమవుతుంది? ఏ గ్రహాలు బాగలేదో తెలుసుకోవాలి. ఏ గ్రహాలు బాగలేదో తెలుసుకుంటే ఆయా గ్రహాల యొక్క పరిహారం చేసుకోవటం చాలా మంచిది. వీళ్ళు ఖచ్చితంగా కందులు, ఎర్రని వస్త్రము, అలా నల్లని నువ్వులు, నల్లని బట్ట దానం చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. గృహ నిర్మాణం చేపట్టబడతారు వీళ్ళు. వ్యవసాయ భూములు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.